హాయ్, హలో, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఈరోజైతే నేను ఏ వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ మనసులో ఉన్న పర్సన్ పర్సన్స్కి మీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ, వాళ్ళకి తెలుస్తాయి ఇలాంటి tarao reading అనేది ఉందని. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. ఈరోజైతే మీ మీ మనసులో ఎవరైతే పర్సన్స్ ఉన్నారో, మీ అదే ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్స్ యొక్క మనసులో మనసులో అదే మీ పర్సన్ యొక్క మనసులో మీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది చూద్దాం. Universe, spirit guidance, angels, please నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ మనసులో మా వ్యూవర్స్ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది, మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది, మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ఎటువంటి అభిప్రాయం ఉంది, ప్లీజ్ నాకు కన్ఫర్మ్ ఇవ్వండి. Okay, Queen of Wands, the Hermit, the World, Page of Wands, Two of Pentacle, Five of Wands, Strength, Five of Pentacle, Wheel of Fortune, Eight of Wands. Okay అండి, ఇక్కడ మీ మనసులో ఉన్న పర్సన్స్కి అయితే మీ మీద ఇప్పుడు ఎలాంటి అభిప్రాయం ఉంది అంటే, మీరు చాలా మంచి ప్యూర్ పర్సన్ అని వాళ్ళకి తెలుసండి. మీరు చాలా జెన్యున్ పర్సన్, ప్యూర్ పర్సన్, అసలు వాళ్ళ లైఫ్లో మీరు ఒక అద్భుతమైన పర్సన్ వాళ్ళ లైఫ్లో అని వాళ్ళకైతే తెలుసండి. ఎలాంటి వ్యక్తిత్వము అని అనుకుంటున్నారంటే, మీరు ఎవరికైనా హెల్ప్ చేసే విధంగా హెల్ప్ చేసే విధంగా ఇంకేమంటారు, ఇప్పుడు ఆ వ్యక్తి మీ మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా అంత హర్ట్ అయిపోయే వ్యక్తి, అంత నెగిటివ్లో ఉండిపోయే వ్యక్తి నన్ను మాత్రం భరించింది అన్నట్టు మా భరించారు వాళ్ళు నన్ను అన్నట్టు మాత్రం వాళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ చూస్తే చాలా చాలా హర్ట్ అయితే మిమ్మల్ని చేశారండి వాళ్ళు. మాటలతో అవ్వచ్చు, చేతలతో అవ్వచ్చు, చాలా చాలా విసిగించారండి. చాలా ఇక్కడ విసిగించారు అని చూపిస్తుంది.
నేను ఎంత బాధ పెట్టినా వాళ్ళు ఎప్పుడూ తన లైఫ్లో నేను ఉండాలి అనేసే కోరుకున్నారు. బ్యాలెన్స్ ఏవైతే ఎమోషన్స్ లైఫ్లో జరిగాయో అవే గొడవలు ఏవైనా అవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వచ్చారు కానీ నన్ను ఎప్పుడూ గివ్ అప్ చేయలేదు, నేనే రాంగ్గా ప్రవర్తించాను అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఇది ఎవరికైతే రెజనేట్ అవుద్దో నాకు తెలీదు, ఎవరికైనా రెజనేట్ అయితే చూడండి, లేకపోతే మీ వీడియో కాదు అని అయితే గివ్ అప్ చేయండి. మరి నేను కూడా ఏం చేయలేను కదా, ఇక్కడ నేను ఏదొస్తే అదే చెప్తాను. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అని కూడా వాళ్ళకి తెలుసండి. ఏదైనా న్యాయంగా మాట్లాడతారు, న్యాయంగా చేస్తారు అనేది వాళ్ళకి తెలుసు. అలాంటి వ్యక్తికి నేను చాలా హర్ట్ చేశాను అనేది మాత్రం వాళ్ళు అనుకుంటున్నారండి. ఒక్కొక్కసారి వాళ్ళకి అనిపిస్తుంది మీరే వాళ్ళ ప్రపంచంలో ఒక అద్భుతమైన పర్సన్, అలాంటి వ్యక్తిని నేను చాలా బాధ పెట్టాను అనేసి వాళ్ళకి తెలుసు. ఒక్కొక్కసారి అనుకుంటున్నారు ఇది అసలు ఈ కర్మ అనేది చేంజ్ అయితే బాగుండు, మీ దగ్గరికి వస్తే బాగుండు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఇది ఏదైతే జరిగిందో మా ఇద్దరి మధ్య ఏదైనా కర్మానుబంధంగా జరిగిందేమో అన్నట్టు, కర్మ కర్మ హింట్ ఇచ్చిందేమో అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారండి. ఏవైనా ఒడిదొడుకులు ఉన్నా ఒక మళ్ళీ అది మర్చిపోయి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసి వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయాలనే కోరుకునే వాళ్ళు కానీ ఎక్కడ గివ్ అప్ అయితే చే చేయాలని వాళ్ళు కోరుకునే వాళ్ళు కాదు. మీ యాటిట్యూడు మీదంతా నస్తుందంట వాళ్ళకి. వాళ్ళైతే ఇప్పుడు అలా అనుకుంటున్నారండి మీ మీద. మీరు ఏదైనా తలుచుకుంటే చేయగల సామర్థ్యం ఉందని వాళ్ళకి తెలుసు. ఇక్కడ మొత్తం ఏం చూపిస్తుందంటే మీ మీద అభిప్రాయం అంటే, ఏ నేను ఎంత బాధ పెట్టి ఎంత నెగిటివ్లో ఉంచినా ఆ నెగిటివ్ని అలా పక్కన పెట్టి నా కోసం ఆ అప్ అండ్ డౌన్లను దాటుకొని నన్ను మంచిగానే చూసుకున్నారు, అలాంటి వ్యక్తిని నేను చాలా బాధ పెట్టానే అనేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఒక్కొక్కసారి వాళ్ళకి అనిపిస్తుంది ఆ వ్యక్తి దగ్గరికి వస్తే బాగుండు, వెళ్తే బాగుండు, నాకు ఆ వ్యక్తితో రీయూనియన్ అయితే బాగుండు అని వాళ్ళు కోరుకుంటున్నారండి. మీరైతే రావాలనే క్లెయిమ్ చేసుకోండి. వాళ్ళకైతే ఎక్కువ మీ దగ్గరికి రావాలనే ఉంది. చాలా చాలా ఆలోచిస్తున్నారు, చాలా హర్ట్ చేశాను అని మాత్రం ఫీల్ అవుతున్నారు. ఇంకా కొన్ని మెసేజ్లను చూద్దాం. తను తను ఒకటంటే మీరు మీరు ఒకటి మంచిగా చెప్తే తను వేరేగా అండర్స్టాండ్ చేసుకోకుండా వేరేగా తిట్టు తిట్టడం అలాంటివి చేశారని ఇక్కడ అనుకుంటున్నారండి. నాదే తప్పు అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారండి. మీరు ఒక మంచి పర్సన్, మీ మీలాంటి వాళ్ళకి నేను చాలా బాధ పెట్టాను అని మాత్రం వాళ్ళు అనుకుంటున్నారు.
చాలా హర్ట్ చేశాను అని మాత్రం అనుకుంటున్నారండి. చూడండి, నేనే కావాలని గొడవలకు పోయి హర్ట్ చేసేదాన్ని, వాళ్ళు మాత్రం అన్నీ బ్యాలెన్స్ చేసుకొని మంచిగా నన్ను మంచిగా ఉండా వాళ్ళ లైఫ్లో ఉండాలనే వాళ్ళైతే కోరుకున్నారు. కానీ ఎక్కడ గివ్ అప్ చేయలేదు. నేనే కావాలని గొడవలు పెట్టుకొని బయటకు వచ్చేసాను అన్నట్టయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ అయితే రావచ్చు. ఇక్కడ నాకు నైట్ ఆఫ్ కప్స్ కూడా కనిప కనిపించింది. మీరు చెప్పాను కదా, మీ మీ దగ్గరికి అయితే రావాలని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ ఇంత గొడవలు చేసి ఇంత బాధ పెట్టిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్తే వాళ్ళు నాతో రీయూనియన్ అవుతారా అనేది మాత్రం వాళ్ళకి క్వశ్చన్ మార్కు. ఇక్కడ అదే కనిపిస్తుంది. కొంచెం చూసేద్దాం, మీ లైఫ్ మీ లవ్ లైఫ్ సిచ్యువేషన్ ఎట్లా ఉందో చూసేద్దాం. Your universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్స్ మా వ్యూవర్స్కి వీళ్ళ మీద ఎలాంటి అభిప్రాయం ఉందో కొంచెం గైడెన్స్ ఇవ్వండి. చిల్డ్రన్స్, ఇది ఒక చిన్నపిల్లల మనస్తత్వం గల స్వభావం అని అని అనుకుంటున్నారండి. ఎన్ని ఇదిగోండి, positive thinking and faith will bring you romance. ఎంత స్టేజ్ అంటే ఎన్ని ఆప్ ఆప్టికల్స్ ఎదురైనా నా కోసం ఎదురు చూసే వ్యక్తి అన్నట్టయితే వాళ్ళకి తెలుసండి. ఇక్కడ అదే వాళ్ళు చెప్తున్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.